నమస్తే బాబాయ్.
నమస్కారం బాబుగారు, ఏంటి ఇలా వచ్చారు?
ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే కొత్త చట్టంతో మీ భూములన్నీ లాగేసుకుంటాడు బాబాయ్. అన్నీ ఆయన పేరు మీద రాయించేసుకుంటాడు.
నీకెవడు చెప్పాడు?
మా నాయకుడు చెప్పాడు.
నీకు భూమి ఉందా? నీ భూమిలో కూడా జగన్ ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. ఇది నీ భూమి నిరూపించుకోవాల్సిన కర్మ ఉండదు.
రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్ ఇవ్వడం లేదు మరి.
ఎవరు చెప్పారు?
మా నాయకుడు చెప్పాడు.
రిజిస్ట్రేషన్ తరువాత ఆ ఫిజికల్ డాక్యుమెంట్లన్నీ భూముల యజమానులకే ఇస్తారు, ఇచ్చారు.
మన భూముల రికార్డులన్నీ ఆయన పేరు మీద ఆన్లైన్లో ఉంచి పాస్పోర్ట్ ఆయన దగ్గరే పెట్టుకుంటున్నాడంట కదా.
అది ఎలా సాధ్యమవుతుందిరా? మీ వాడు చెప్పిన హైటెక్ సొల్లు కబుర్లన్నీ ఇంకా ఎన్నాళ్ళు నమ్ముతారా? పోయిక్కడి నుంచి.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్.